Thank you. చాలా రోజుల తర్వాత మనసు విప్పి మాట్లాడుకున్నాం.
Thank you భయ్యా.
లేదు sanjay, shirisha విషయంలో మనం పొరపాటు పడ్డామేమో అనిపిస్తోంది.
అంటే shirisha ఏ తప్పు చేయలేదంటావా?
అది తెలియాలి అంటే మనం గౌరీతో మాట్లాడాలి.
ఏంటి కస్తూరి, ఆ కత్తేంటి?
దీనంతటికి కారణం ఆ shirisha. అదే నా కూతురికి నా మీద పూర్తిగా ప్రేమను చంపేసింది. తన ప్రాణాలు తీయాలని చూస్తుంది. shirisha అని తెలియక పాప చూడు అమాయకంగా తననే ఎలా ప్రేమిస్తుందో.
పాపని చంపాలని చూస్తుంది. నిజంగా shirisha అంటావా కస్తూరి?
అదేంటి sanjay అలా అంటున్నావు? దానికి కాక ఇంకెవరికి అవసరం ఉంది? అయినా నీకెందుకు అలా అనిపించింది?
ఆహా, ఇంకెవరికైనా ఆ అవసరం ఉందేమో అని.
చచ్చా, ఇంకెవరికి అవసరం ఉంటుంది? అయినా ఫోన్ చేసి మరి నేనే చేశానని చెప్పిందన్నావుగా.
ఆ నిజమే కదా. అవును, శిరీషకే అవసరం ఉంది.
ఆ సరే సరే, పాప నా వల్ల యాపిల్ తినకుండా వెళ్ళింది, తనకు యాపిల్ ఇచ్చేసి వస్తాను.
లేదు sanjay, shirisha విషయంలో మనం పొరపాటు పడ్డామేమో అనిపిస్తోంది. ఎప్పుడు మనం ఏకపక్షంగా మన వైపు నుంచి ఆలోచించడమే కానీ shirisha వైపు నుంచి కూడా ఒక్కసారి ఆలోచించలేదు. చాలా రోజుల తర్వాత స్పృహలోకి రావటం వలన జరిగింది తలుచుకుని భయపడుతుందేమో అనుకున్నాను. కానీ ఆ స్లిప్ చూశాక ఆ భయానికి కారణం కస్తూరే అని ఇప్పుడు అనిపిస్తోంది.
కస్తూరి ఆంటీ అలా చెప్పకపోతే నేను చంపేస్తానన్నది.
రోజు చావు బ్రతుకు ఆటాడుకుంటున్నాం. చంపేయాలని ఆంటీ, తప్పించుకోవాలని నేను. ఆపలేవు shirisha, దీని చావుని నువ్వాపలేవు.
shirisha,
shirisha, shirisha, ఏంటమ్మా అలా ఉన్నావు?
మనం ఇక్కడున్నాం, అక్కడ గౌరీ పరిస్థితి ఎలా ఉందో నాకేం అర్థం కావట్లేదు.
ఏమైందమ్మా?
గౌరీకి ఇప్పుడే ఫోన్ చేశానత్తయ్యా.
అవునా, మాట్లాడిందా? ఎలా ఉందంట? ఏం చేస్తుందంట? ఆ రాక్షసి తన్నేమైనా బాధ పెడుతోందంట?
మనం లేకపోతే బాధలు కాక ఏముంటాయత్తయ్యా?
తప్పులన్నీ నీ మీద వేసుకుని సంజయ్కి చెప్పినా ఆ పాప ప్రాబ్లం తీరలేదా?
లేదండి, ఎవరు ఏం చేసినా దాని ప్రయత్నాలది చేస్తూనే ఉంది. ఇప్పుడు కూడా పాపని వదల్లో అని నాకే వార్నింగ్ ఇస్తుంది.
ఆ రాక్షసి చస్తే కాని మనింటికి పట్టిన దరిద్రం వదలదు.
పాప నా గురించి అలా ఎందుకు చెప్పిందో కనుక్కుందామని ఫోన్ చేశాను. కాని పాప నాతో మాట్లాడ్డానికి కూడా భయపడుతుంది.
అంతగా ఏం భయపెట్టుంటుంది?
అదే నాకు అర్థం కావట్లేదు. కాని ఏదో చేసింది, అందుకే పాప అంతగా భయపడిపోతుంది. ఆ భయంతోనే ఆ రోజు మీకెవరికీ చెప్పలేకపోయింది. కాని కస్తూరి తప్పు చేసిందని జీకే అన్నయ్యకి చెప్పే ప్రయత్నం చేసింది.
జీకేకి చెప్పాలని ప్రయత్నించిందా?
అవునత్తయ్య, ఆ విషయం పేపర్లో రాసి జీకే అన్నయ్య పర్సులో పెట్టిందట. పాప రాసిన ఆ స్లిప్పే నా ప్రాణాలు కాపాడింది.
నీ ప్రాణాలు కాపాడ్డమేంటి?
నీ ప్రాణాలు కాపాడటమేంటి?
అవును,
మరి ఇంత జరిగినా మాతో చెప్పలేదేంటమ్మా?
మీరనవసరంగా భయపడతారని చెప్పలేదత్తయ్యా. కాని నా మనసులో మాత్రం పాపకి ఏదో జరుగుతుందనిపిస్తుంది. అందుకే పాపని కాపాడుకోవడానికి వెళ్లాలనుకుంటున్నాను
వెళతావా? ఎక్కడికమ్మా?
హైదరాబాద్కి.
ఏంటమ్మా, అక్కడ నీ ప్రాణాలు తీయాలని వాళ్ళు కాచుకుని కూర్చుంటే వాళ్ళ మధ్యకు వెళతావా?
వెళ్ళాలత్తయ్యా, లేదంటే పాపకి ప్రమాదం.
పాపకొచ్చే ప్రమాదం గురించి ఆలోచిస్తున్నావు కానీ నీ గురించి ఆలోచించవేంటి shirisha?
నా గురించి ఆలోచిస్తూ కూర్చుంటే కస్తూరి అక్కడ పాపని బ్రతకనివ్వదండి. పాపని కాపాడుకోవాలి అంటే నేను వెళ్ళక తప్పదు.
వద్దమ్మా, నా మాట విను.
అత్తయ్యా, సంధ్యకి నేనిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాను. కనీసం గౌరీ ప్రాణాలు కాపాడి కొంతలో కొంతైనా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను.
ఇచ్చిన మాట కోసం ప్రాణాలు పోగొట్టుకుంటావా?
మాట పోతే ప్రాణం పోయినట్లే అత్తయ్యా. నా చావుకు భయపడి గౌరీ ప్రాణాలు పోతాయని తెలిసినా చూస్తూ ఊరుకోలేను.
అక్కడ పాపని కాపాడుకోవడానికి వాళ్ళ నాన్న మావయ్య ఉన్నారు shirisha. నీకేదన్నా అయితే నిన్ను కాపాడ్డానికి ఎవరున్నారు?
అందరూ దాని మాయలో ఉన్నారు. అదే దాని ధైర్యం. పాపని కూడా ఏదో విషయంలో భయపెడుతుంది. ఆలస్యం చేస్తే గౌరీ ప్రాణాలకే ప్రమాదం.
నీ గురించి నువ్వు ఆలోచించడం లేదు.
నా గురించి ఆలోచించుకోవడానికి నాకంటూ మిగిలింది నేనే. కాని గౌరికి ఓ కుటుంబం ఉంది, బంగారంలాంటి భవిష్యత్తుంది. తన కోసం నా ప్రాణం పోయినా పర్వాలేదు, గౌరిని కాపాడుకోవాలి. వస్తాను.
అమ్మా, నా మాట విను.
క్షమించండత్తయ్యా, పాప విషయంలో నా మాట నేనే వినను. కూతురి ప్రాణాలు కాపాడుకోలేని తల్లిగా బతకడం కన్నా చావడమే మంచిది. అక్కడేమవుతుందో అని బాధపడుతూ భయపడుతూ రోజూ చస్తూ బతికే కన్నా చావటమే మేలు.
ఇంకా నా వైపు కన్నెత్తి కూడా చూడ్డు.
అంత పెద్ద స్ట్రోక్ ఇస్తే ఇంకేం చూస్తాడు?
నా బాయ్ ఫ్రెండ్ అనగానే వాడి ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడాలి.
వాడెక్స్ప్రెషన్ తర్వాత వాడి కోసం మూతికి మీసం అంటించుకున్న నా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలి? లోలోపల జిల, వాడి ముందు మీసం తీయలేను. అల్లాడిపోయాననుకో.
ఇంక వాడి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. లవ్ అంటూ నా లైఫ్ని డిస్టర్బ్ చేయాలని చూసిన వాడి ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కాబట్టి నేను మీకు పార్టీ ఇస్తున్నాను.
హే
నువ్వు ఫోన్ చేసి ఎవరికేం కావాలో ఆర్డర్ ఇవ్వు.
హే
హే,
హే, ఫోన్ ఏదే?
నన్ను అడుగుతావేంటే? చూడు ఎక్కడికి పోతుంది.
లేదే, కనపడట్లేదు.
కొంపదీసి వాడింట్లో మర్చిపోయావా ఏంటి?
అదే డౌట్ వస్తుందే.
అమ్మో, అదే జరిగితే ఇంకేమైనా ఉందా? వాడికి మన ప్లాన్ అర్థమైపోయి కథ మళ్ళీ మొదటికొస్తుంది. అర్జెంట్గా ఫోన్ చేసి చూడవే, గదిలో ఎక్కడైనా ఉందేమో.
తెలుసు పాపా, ఈ ఫోన్ ఇలా రింగ్ అవుతుందని నాకు తెలుసు. హలో
హలో, ఎవరండి?
నాకు ఫోన్ చేసి నన్నెవరంటారు? మీరెవరు?
మీరు మాట్లాడుతున్న ఫోన్ నాదేనండి.
ఓహోహో, ఇది మీ ఫోనా?
అవునండి.
ముందు ఫోన్ ఎక్కడ దొరికిందో కనుక్కో.
నా ఫోన్ మీకెక్కడ దొరికిందండి?
మీ ఫోనా?
హాయ్. Thank you భయ్యా.
ఇది ఇది నాకు రోడ్లో దొరికింది.
రోడ్లో దొరికిందా? అందులో నా ఫొటోస్, పర్సనల్ ఫైల్స్ చాలా ఉన్నాయండి. నా ఫోన్ నాకివ్వరా?
అలాగే ఇస్తాను. మీ ఫోన్ నాకెందుకు?
నా ఫోన్ నాకిచ్చేస్తాను అంటున్నాడే.
సరేలే, ఎక్కడిస్తాడో అడుగు.
హలో, నా ఫోన్ నాకెక్కడిస్తారండి?
మీరు కృష్ణకాంత్ పార్క్ దగ్గరికి రండి, అక్కడిస్తాను.
అలాగే. మరి మిమ్మల్ని గుర్తుపట్టడం ఎలా?
నేను గుర్తుపడతానుగా.
మీకు నేనెలా తెలుసు?
అంటే బాయ్ ఫ్రెండ్ పోయినా కంగారు పడిన అమ్మాయిలు ఫోన్ పోతే ఎంత కంగారు పడతారో తెలుసుగా. అందువల్ల మిమ్మల్ని ఈజీగా కనిపెట్టేయచ్చు.
వీడి దగ్గర చాలా వెటకారం ఉంది.
హలో, త్వరగా వచ్చేయండి, తోడుగా మీ ఫ్రెండ్ కూడా తీసుకొచ్చేయండి.
నా ఫ్రెండా? మీకెలా తెలుసు?
అంటే తెలిసాను కాదు, రోజులు బాలేవు కదా, ఒంటరిగా రావడం ఎందుకు, ఫ్రెండ్ని కూడా తోడు తెచ్చుకోండి అంటున్నాను.
సర్లేండి, ఎప్పుడు రమ్మంటారు?
ఎప్పటిదాకా ఎందుకండి, ఇప్పుడే వచ్చేయండి.
ఓకే, పావుగంటలో అక్కడుంటాం. పాపం ఎవరో మంచివాడ్లా ఉన్నాడే, దొరికిన ఫోన్ ఇచ్చేస్తానంటున్నాడు.
అప్పుడే సర్టిఫికేట్ ఇవ్వకు. అక్కడికి వెళ్ళాక ఫోన్ ఇవ్వాలంటే ఇంత ఇవ్వాలి అంటే నువ్వే వాణ్ణి తిట్టుకుంటావు.
అదేం ఉండదులేగాని పద, పావుగంటలో వచ్చేస్తానని చెప్పాను.
సరే పద, ఈ రోజుల్లో కూడా దొరికిన వస్తువులు తిరిగిచ్చే ఆ మంచి మనిషి ఎవరో చూద్దాం. పద.
నమస్తే అమ్మా.
నమస్తే.
బాగున్నారండి?
బాగున్నాను, మీరు బాగున్నారా?
మంచిదమ్మా. ఏమ్మా సుభద్ర, బాగున్నావా?
బాగున్నాను పూజారి గారు, మీరెలా ఉన్నారు?
నేను బానే ఉన్నానమ్మా. అచ్చ తెలుగు ఆడపిల్ల అంటే నీలా ఉంటుంది అన్నట్లుగా ఉంటావు. ఈరోజు మహాలక్ష్మిలా మెరిసిపోతున్నావు. ఏంటమ్మా విశేషం?
ఈరోజు మా అక్కయ్య పుట్టినరోజు అండి.
అవునా? మరి చెప్పవేంటమ్మా? దీర్ఘాయుష్మాన్ భవ.
మా అక్క ఎప్పుడు సంతోషంగా ఉండాలని అర్చన చేయండి పూజారి గారు.
అలాగే బాబు, దివ్యంగా జరిపిస్తాను. ఓం సీతారామచంద్రస్వామినే నమః. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే.
మా అన్నయ్య సంతోషంగా ఉంటే అదే నాకు సంతోషం. ప్రతి పుట్టినరోజు నీ గుళ్ళో అర్చన చేయించి నీ ఆశీర్వాదం తీసుకోగలుగుతున్నాను, కానీ మా అన్నయ్య ఆశీర్వాదం తీసుకునే అదృష్టం కలగడం లేదు. ఈసారన్నా అదృష్టం నాకుందా?
ఓం రామాయ నమః. ఓం రామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః.
నమస్కారం హరికృష్ణ గారు.
నమస్కారం.
మంగళం కోశలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నమస్కారం హరికృష్ణ గారు.
నమస్కారం పూజారి గారు. స్వామికి అర్చన చేయిద్దామని వచ్చాను. శకునం సరిగ్గా లేదు.
మళ్ళీ వస్తాను.
అయ్యా, చిన్న విన్నపం.
చెప్పండి.
ఈ ఊర్లో తమరికి నచ్చని విషయం ఏమిటో అందరికీ తెలుసు, కానీ నా విన్నపాన్ని మన్నించాలి. ఈరోజు మన ఊరి ఆడపడుచు పుట్టినరోజు. అన్న ఆశీర్వాదం కోసం ఆరాటపడే ఈ పిచ్చితల్లి కోసం ఈ గుప్పిడక్షంతలు అలా గాల్లోకి విసరండి చాలు.
గాల్లోకి విసరమన్నారుగా, విసిరాను. సింహ, ప్రదక్షిణ చేసొద్దాం పద.
ఆ అన్నం మీద నీ ప్రేమను చూసి నా ప్రయత్నం నేను చేశానమ్మా, ఫలితం దక్కలేదు. కానీ ఏదో ఒకరోజు ఆ దేవుడు నిన్ను తప్పకుండా కరుణిస్తాడు. ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు.